హాయ్, హలో, నమస్తే. నేను మీ Pavan. Welcome back to A Page of Usha. ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తూ చేస్తూ పోస్ట్పోన్ అయ్యి ఫైనల్లీ నిన్న ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసామన్నమాట నేను అన్నయ్య. ఇంతకీ ఆ ప్లాన్ ఏంటంటే Swarnagiri Temple చూద్దామని ప్లాన్ వేసిన ప్రతిసారి ఏదో విధంగా పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. బట్ ఈసారి మాత్రం ఇంకా ఏదైతే అది అయిందని చెప్పి సాటర్డే మార్నింగ్ ఎర్లీగా నేను అన్నయ్య బైక్ మీద స్టార్ట్ అయ్యామన్నమాట. సో మాకు కూకట్పల్లి నుంచి 75 కిలోమీటర్స్ చూపించింది. సో ఎర్లీగా స్టార్ట్ అయ్యాం. పెద్దగా ఎండకి దొరకలేదు, బట్ అనుకున్నట్టే ఆఫ్టర్నూన్ మాత్రం దొరికిపోయాం. రిటర్న్ 2కి అలా స్టార్ట్ అయ్యామన్నమాట టెంపుల్ నుంచి రూమ్కి. ఎండకి అండ్ ఆ ట్రాఫిక్ అయితే దొరికిపోయాం అనమాట. బట్ వర్త్ అనిపించింది. అండ్ అక్కడ టెంపుల్లో ఉన్న ఒక్కో స్కల్ప్చర్ చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. మోర్ ఓవర్ ఆ రాతిని అండ్ కొన్ని విగ్రహాలను అయితే తిరుపతి నుంచి డైరెక్ట్గా తెప్పించారంట. సో బేసిక్గా మేము స్వర్ణగిరికి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే రీసెంట్గా సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అయ్యింది కదా, సో ఒకసారి ఎక్స్పీరియన్స్ చేద్దామని వెళ్ళాం. అండ్ ఈ టెంపుల్ 80% కన్స్ట్రక్షన్ అయ్యింది, రిమైనింగ్ ఇంకా 20% ఇంకా కన్స్ట్రక్ట్ అవ్వలేదు. అండ్ రోడ్లు కూడా దగ్గరలోకి వెళ్ళేసరికి మీకు 2 కిలోమీటర్స్ రేంజ్లో గతుకలు అనమాట. రోడ్లు అస్సలు ఏం బాగాలేవు. ఇంకా మెయిన్ కంటెంట్లోకి వెళ్ళిపోతే మేము ఇంటెన్షనల్లీ వీకెండ్లో ప్లాన్ చేసామన్నమాట. సో ఆ రష్ చూద్దామని, సింపుల్గా దర్శనం అయిపోతే కిక్ ఉండదని చెప్పి వీకెండ్లో ప్లాన్ చేసాం. తీరా చూస్తే జనాలు అస్సలు లేరనమాట. మేబీ మార్నింగ్ అండ్ ఎండ్ ఉందనేమో, బట్ ఈవినింగ్ అయితే చాలా రష్ ఉంటుందని విన్నాం అనమాట. సో మోర్ ఓవర్ ఈవినింగ్ వస్తే అక్కడ వ్యూ అండ్ అట్రాక్షన్స్ బాగుంటాయి. టెంపుల్ డిస్టెన్స్ లాంగ్ అని మేమైతే మార్నింగే దర్శనం చేసుకుని రిటర్న్ అయిపోదామని ప్లాన్ చేసుకున్నాం. సో దర్శనం విషయానికి వచ్చేస్తే మనకి ఫ్రీ అండ్ పెయిడ్ దర్శనం ఉంటుంది అనమాట. పెయిడ్ అయితే 50 అండ్ 500 ఉన్నది. బట్ మేము రష్ చూసి ఇంకా సర్వదర్శనంకి వెళ్ళిపోయాం అనమాట. సో లోపలికి ఫోన్స్ అలో లేదు. సో దర్శనం అయ్యాక కావాలంటే ఫోన్స్ కలెక్ట్ చేసుకొని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వ్యూ ఆర్ అట్రాక్షన్ ఉంది కదండి, అదేనండి. పక్కనే కోనేటిలో ఉన్న ఆ వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి అవతారంలో దర్శనమిస్తారు. అక్కడ కావాలంటే వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకోవచ్చు. భక్తులు ఈవినింగే మ్యాక్సిమం రావడానికి కారణం ఏంటంటే అక్కడ లైట్ ఎఫెక్ట్స్ అండ్ కోనేట్లోని ఫౌంటైన్స్ ఆన్ చేస్తారనమాట. సో చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకే మ్యాక్సిమం అందరూ వీకెండ్స్ are like week డేస్లోని ఈవినింగ్ రావడానికి ట్రై చేస్తారనమాట. అక్కడ కోనేటి గురించి ఏదైతే మనం ఇప్పుడు వరకు మాట్లాడుకున్నామో అక్కడ నాలుగు వైపులా నాలుగు మండపాలు అయితే ఏర్పాటు చేశారు. సో ఆ నాలుగు మండపాలు మనకి నాలుగు వేదాలుగా రిప్రజెంట్ చేశారనమాట. మరో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనకి తిరుపతిలో ఎలా అయితే తులాభారం ఉంటుందో ఇక్కడ కూడా తులాభారం ఉంటుంది. కాకపోతే అది ఫోటో ఆర్ వీడియో తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే దర్శనంకి వెళ్తున్న దారిలో ఉంటుంది. సేమ్ తిరుపతిలో ఎలాగైతే అలా ఉందో సేమ్ అలానే ఇక్కడ కూడా ఉంటుంది అనమాట. సో భక్తులు వెయిట్ ఎంత అయితే ఉందో దాని ప్రకారంగా అక్కడ దానం ఇవ్వచ్చు. అండ్ ఒక విషయంలో అయితే మేము డిసప్పాయింట్ అయ్యాం. ఏంటంటే అక్కడ అన్నదాన కార్యక్రమంలో పాల్గొందాం అనుకున్నాం నేను అన్నయ్య, బట్ అన్ఫార్చునేట్లీ అక్కడ ఇంకా ఏం జరగట్లేనట్టుంది. మేబీ ఇంకా రీసెంట్గా స్టార్ట్ చేస్తారు టెంపుల్, ఆర్ మేబీ డొనేషన్స్ ఇంకా రాలేదనో ఏంటో మరి. సో ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు. మేము వెళ్ళేసరికి అయితే అక్కడ ఏం అన్నదానం కార్యక్రమాలు అయితే అవ్వట్లేదు అనమాట. ఫైనల్గా నా సజెషన్ వచ్చేసి ఎవరైతే స్వర్ణగిరి టెంపుల్ని విజిట్ చేద్దాం అనుకుంటున్నారో ముందుగా యాదగిరి గుట్టకెళ్ళి అక్కడ దర్శనం అయ్యాక అక్కడ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆ తర్వాత స్వర్ణగిరి టెంపుల్ని విజిట్ చేయండి. ఎందుకంటే మీరు మార్నింగ్ అక్కడ దర్శనం అయ్యేసరికి ఒక 2 or 3 అవుతుంది. సో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఒక 1 అవర్ ఇంచుమించు మీరు వేసుకున్నా సరే ఇక్కడ ఈవినింగ్ మీరు రీచ్ అవుతారు అనమాట. So evening attraction is the best. వీకెండ్స్లో కన్నా వీక్ డేస్లో రావడానికి ట్రై చేయండి. ఒకవేళ వీకెండ్స్లో ప్లాన్ చేస్తే ఫ్రెండ్స్తో ప్లాన్ చేయండి, ఫ్యామిలీతో ప్లాన్ చేయకండి. That ఈవినింగే ప్లాన్ చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా stay tuned to our channel and don't forget to like, share, subscribe. And so అక్కడ నోటిఫికేషన్ ఐకాన్ ఏదైతే ఉందో అది టర్న్ ఆన్ చేసుకుని ఉంచుకోండి. సో that మేము ఎటువంటి వీడియోస్ ఎలాంటి పోస్ట్ చేస్తున్నా మీ ముందుకు వచ్చేస్తుంది. ఇప్పటిదాకా ఎవరైతే మమ్మల్ని సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ చాలా thanks. And ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే మరిన్ని మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాం. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ మీరు ఒకవేళ స్వర్ణగిరిని విజిట్ చేస్తే మీ యొక్క ఎక్స్పీరియన్స్ని మా కమెంట్లో చెప్పండి, so that we can interact each other.